తూర్పుగోదావరి జిల్లా గోకవరం సంజీవనగర్లో కొన్ని రోజులుగా పంచాయతీ వాటర్ ట్యాంక్ మోటార్ ఇబ్బంది పెట్టడంతో స్థానికులకు నీటి సమస్య ఏర్పడింది. మీడియా ద్వారా స్థానికులు పంచాయతీ అధికారులకు విషయాన్ని తెలియజేయడంతో వెంటనే అధికారులు స్పందించి హుటాహుటిన పంచాయతీ మంచినీటి ట్యాంక్ మోటార్ వేసి స్థానికులకు మంచినీటిని అందించారు. విద్యుత్ సమస్య కలగడంతో పదే పదే మోటార్ పోతుందని వెంటనే పంచాయతీ అధికారి విద్యుత్ అధికారికి ఫోన్ చేసి విద్యుత్ వైర్లను మార్పించి నీటి సమస్యను పరిష్కరించారు. దీంతో కాలనీవాసులు అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి, గోకవరం. గోకవరం గ్రామంలో సంజీవయ్య నగర్లో నిన్న వాటర్ సరిగా లేదు, అక్కడ ప్రాంతాన్ని మేము సరిగా చూడలేదని చెప్పేసి కొన్ని పత్రికల్లో అలాగే వార్తా ఛానల్స్లో రాసిన వచ్చిన విషయమై ఇది చెప్పడం జరుగుతుంది. అయితే సంజీవయ్య నగర్లో గత మూడు రోజుల క్రితం వాటర్ మోటార్ పోవడం వల్ల వాటర్ నిలిచిపోయింది. వెంటనే మన పంచాయతీలో వేరే చోట నుంచి తెప్పించిన తెప్పించిన ట్యాంకర్ తోటి మనం వాటర్ని రిప్లేస్ చేయడం జరుగుతుంది. ఈ లోపల మళ్ళీ కొత్త మోటార్ తెచ్చి ఆ మోటార్ స్థానం వేరే మోటార్ తెచ్చి వేయడం జరిగింది. అది ఒక రోజు గ్యాప్ వచ్చింది. ఈ రెండో రోజు వేసిన తర్వాత ఆ మోటార్ కూడా పోయింది. ఇక్కడ రెండు మోటార్లు పోవడం వల్ల కంటిన్యూగా ఇది అసలు ఎక్కడ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఏఈ గారిని మొత్తం మా పంచాయతీ సిబ్బంది అందరూ కూడా వెతికితే అది మనం పంచాయతీకి నుంచి మోటార్కి సప్లై అవుతున్న కేబుల్ పోవడం వల్ల ఇది జరుగుతుంది. వా మన కరెంటులో ఫ్లక్చుయేషన్స్ రావడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి గుర్తెరిగి వెంటనే ఏఈ గారిని అడిగితే ఏఈ గారు కూడా వెంటనే ఆయన మనకి కేబుల్ ఇవ్వడం జరిగింది. ఆయన స్పందించడం వల్ల కేబుల్ కూడా ఇచ్చారు. నిన్న రాత్రి వరకు కూడా కష్టపడి మా సర్పంచ్ గారు అలాగే మా సిబ్బంది అందరూ కూడా కష్టపడడం వల్ల వెంటనే అక్కడ రాత్రి ఎనిమిది గంటల నుంచి పునరుద్ధరించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా మళ్ళీ వాటర్ పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది ఈ కార్యక్రమం ఒకరోజు మోటార్ లేకపో మోటార్ పోవడం వల్ల ఫస్ట్ రోజు పోయింది నీరు. దాని తర్వాత మళ్ళీ కొత్త మోటార్ వేసాం. ఆ ఆ ప్లేస్లో కూడా మేము వెంటనే మనం ట్యాంకర్ కూడా వాటర్ ట్యాంకర్ కూడా పంపించి ఎవరికి ఇబ్బంది లేకుండా ఎండాకాలం అవడంతో పంపించి చేయడం జరుగుతుంది. మళ్ళీ రెండో మోటారు కూడా పోవడం ఈ ఫ్లక్చుయేషన్స్ కారణంగా రెండో మోటార్ కూడా పోవడం వల్ల నిన్న మళ్ళీ నీరు ఆగిపోతే మళ్ళీ ఇంకొక మోటార్ తెచ్చి వేయడం జరుగుతుంది. అంతేకాని చెడ్డ మోటార్ వేస్తున్నారు, లేకపోతే సరిగా మాకు సరిగా చేయట్లేదు, వాటర్ సరిగా ఇవ్వట్లేదు, మాది హరిజనపేట కాబట్టి చేస్తున్నారు అనేది హరిజనపేటలోనే మేము ఎక్కువ దృష్టి పెట్టి అక్కడే మోటార్ మనం డ్రైన్స్ కానీ ఇవి కానీ చేసి ప్రతి వారానికి రెండుసార్లు కంపల్సరీగా ఒక ట్రాక్టర్ని కూడా కేటాయించడం జరిగింది. అదే సంజీవనయ్య నగర్కి మెంబర్ గారికి కూడా అలాగే ఎంపీటీసీ గారికి కూడా ఈ విషయం తెలుసు. మేము అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మెంబర్ గారి దగ్గర సంతకం కూడా పెట్టించుకుంటాడు. ప్రతి వారానికి రెండు రోజు రెండు సార్లు మా ట్యాంకర్ మా బండి చెత్త బండి ట్రాక్టర్ వెళ్ళి అక్కడ వాటర్ మనం క్లీనింగ్ చేయడం, అక్కడ శుభ్రంగా వాటర్ ఇవ్వడం. ఇది సరిగా కుర్రోడు లేకడని చెప్పేసి అక్కడే వెంకన్న అనే కుర్రోడిని కూడా మేము ఎప్పుడు కరెంట్ వస్తే అప్పుడు వెంటనే మోటార్ వేసి నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి దాంతో అక్కడున్న మనిషినే మేము అక్కడ ట్యాంక్ వాచర్గా కూడా పురమాయించుకొని ఇన్ని పనులు అక్కడ ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల చేస్తున్నాం. అది పంచాయతీ అనేది చాలా నిర్లక్ష్యం చేయడం కాదు, చాలా దృష్టి పెట్టి చేస్తున్నాం. ఈ విషయాలు మా మెంబర్ గారికి తెలుసు, అలాగే ఎంపీటీసీ గారికి కూడా తెలుసు. కొంతమంది నిన్న ఇలాగా దీని మీద ప్రచారం చేయడం వల్ల ఇది వాస్తవం కాదు. ఈ వేళ నుంచి కూడా మళ్ళీ మామూలు స్థానే వాటర్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడైతే ఇబ్బంది లేదని చెప్పేసి కూడా వారు కూడా చెప్తున్నారు. ఆ గ్రామస్తులు కూడా, ఆ మెంబర్ గారు కూడా నాకే స్వయంగా ఒక మెసేజ్ పెట్టి చాలా thanks అండి, మీ పంచాయతీ మనం బాగా ధన్యవాదాలు అని చెప్పేసి కూడా ఆయన మెసేజ్ కూడా పెట్టారు. అంటే మేము నిర్లక్ష్యం చేయట్లేదన్న కారణంగా మేము ఇది చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయతో పంచాయతీని ఒక్కరోజు ఈ ఫ్లక్చుయేషన్స్ కారణంగా జరిగింది, కానీ మీ మీద ఎవరికి నిర్లక్ష్యం లేదు. మేము ఇంకా మీరు చెప్తే కనుక మరింత కష్టపడి పనిచేస్తాం, కానీ ఎవరి మీద ఏ విధమైన భావాలు వేరే దృష్టి కూడా మాకు లేదని చెప్పి తెలియపరుస్తున్నాం.
ముఖ్యంగా సంజయ్ వాస్తులు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. గోకవరం గ్రామంలో సంజయ్ నగర్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వచ్చింది, అది వాస్తవమే. అయితే మనకి ఎప్పుడు కూడా పంచాయతీలో ఒక స్పేర్ మోటార్ ఖచ్చితంగా ఉంటుంది. మోనోబ్లాక్ అవన్నీ సబ్మెర్సిబుల్ అవనివ్వండి, ఎలక్ట్రీషియన్స్ కూడా అందుబాటులోనే ఉంటారు. అయితే మోటార్ వేయడం జరిగింది. వేయడం తర్వాత అది మోటార్ వెంటనే కాలిపోయింది. కాలిపోయిన తర్వాత ఏంటంటే సర్వీస్ వైర్ ఇబ్బంది ఉన్నదంటే సర్వీస్ వైర్ కూడా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ పెట్టి ఫైవ్ థౌజండ్ సర్వీస్ వైర్ కూడా కొత్తది లాగడం జరిగింది. అయినప్పుడు కూడా కరెంటు ట్రాన్స్ఫర్ నుంచి వచ్చేటువంటి కేబుల్ ప్రాబ్లం ఉన్నదనేసి మా ఎలక్ట్రీషియన్ గారు తెలియపరిచారు. తెలియపరచగానే వెంటనే మా ఈవో గారికి తెలియపరచగానే ఆయన ఏఈ గారితో మాట్లాడి కొత్త కేబుల్ ఏర్పాటు చేశారు. నిన్న ఏఈ గారి దగ్గరికి మా సిబ్బంది అబ్రం గారని, లోకేష్ గారని, మా పంచాయతీ సిబ్బంది అందరూ కూడా వెళ్ళి ఆ వైర్ తీసుకొచ్చి ఏఈ గారు కూడా, కరెంట్ ఏఈ గారు కూడా పాపం ఆయన అందుబాటులోకి వచ్చి ఆయన దగ్గరుండి ఆయన లైన్ మ్యాన్లు ఇద్దరు తీసుకొచ్చి చేయించడం జరిగింది. ఎప్పుడు కూడా డ్రింకింగ్ వాటర్ అనేది పంచాయతీ ఎప్పుడు ప్రయారిటీగానే ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా సరే పంచాయతీకి సెక్రటరీ గారికి కానీ, నాకు కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ కానీ, ఎంపీటీసీ గారు కానీ తెలియపరిస్తే ఎంతో తొందరలైనా సరే దాని సమస్యను పరిష్కరిస్తాము. ఎప్పుడు కూడా ఎవరిని కూడా మేము నిర్లక్ష్యం చేయం, ఏ ఏరియాని కూడా నిర్లక్ష్యం చేయం. డ్రింకింగ్ వాటర్ అనేది ఫస్ట్ ప్రయారిటీగా గ్రామ పంచాయతీ గోకవరం ముందు ఉంటుంది అనేసి తెలియజేసుకుంటున్నాను. అయితే నిన్న చెత్తబండి కూడా రావట్లేదు అన్నారు. అయితే ప్రతిరోజు వారం వారం కూడా వీక్లీ టూ సై టూ టైమ్స్ వస్తుంది. ఈసారి నుంచి కూడా అక్కడికి వచ్చిన ట్రాక్టర్ సిబ్బందికి ఆ ఏరియాలో శానిటేషన్కి ఏరియాకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు కూడా పెట్టి సేకరించుకుని మీ దృష్టికి తీసుకొస్తాం. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కొంతవరకు చే చేయడం జరిగింది. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో నిధులు సమకూర్చుకుని మిగిలిన డ్రైన్లు కూడా ఆ యొక్క సంజయనగర్ ఏరియాలో కూడా వేస్తాము. దీని మీద అందరూ కూడా ఎంపీటీసీ గారు అను, వార్డు నెంబర్ గారు అను, లేదా సర్పంచ్ గారు అనివ్వండి, లేదా సెక్రటరీ గారు అనివ్వండి, ప్రతి సమస్యను కూడా వాళ్ళు.